అందరికీ నమస్కారం. మరొక చక్కటి కథ, వాలి దుందుబి. పూర్వకాలమందు దుందుబి అనే రాక్షసుడు ఉండేవాడు. వానిది ఎనుబోతు స్వరూపం. దుందుబికి దెబ్బలాట అంటే సరదా. అందుచేత ఎల్లప్పుడూ ఎవరితో కయ్యానికి కాలు దువ్వటమా అని ఆలోచిస్తూ ఉండేవాడు. ఒకనాడు వాడు సముద్రుని వద్దకు పోయి, సాగర మహారాజా, పంచభూతాలలోనూ ఒకడవైన నీవు మహాగంభీరుడు అని గర్విస్తూ ఉంటావే, నిజంగా నీవు వీరుడివైతే నాతో యుద్ధం చేసి నిన్ను జయించు చూద్దాం అంటూ సవాలు చేశాడు. అందుకు సముద్రుడు, నీతో యుద్ధం చేయటానికి నాకు తీరిక లేదు, తగిన సామర్థ్యమూ లేదు. హిమవంతుడు వద్దకు వెళ్ళావంటే నీ కోరిక తీరుతుంది అని చెప్పాడు. దుందుబి వెంటనే హిమవంతుని వద్దకు పోయి నోటి మాటలతో యుద్ధానికి రమ్మనటం వీరలక్షణం కాదని తలిచి కొమ్ములతో శిఖరాలను పొడవజొచ్చాడు. కొన శిఖరం మీదనున్న హిమవంతుడు అది చూసి, ఎందుకయ్యా ఇలా నన్ను కొమ్ములతో కుమ్ముతున్నావు, నీ ఉద్దేశమేమిటి అని అడిగేసరికి, నీవు మహావీరుడువని సముద్రుడు చెప్పాడు, పౌరుషముంటే నాతో యుద్ధం చేసి గెలువు అంటూ తొడగొట్టాడు దుందుబి. అప్పుడు హిమవంతుడు వానితో, అయ్యో, సముద్రుడు పొరపాటు పడ్డాడు. నేను వీరుడనన్న మాట నిజమే, కానీ నిన్ను ఎదిరించలేను. తారతమ్యం తెలుసుకోకుండా దుందుగుమని గాలం వేసేవాణ్ణి కాను నేను. ఇంతకు నీతో యుద్ధం చేస్తూ కూర్చోటానికి నాకు తీరిక లేదు. ఏమి అంటే అనేక మంది మునులు నా సాన్నిధ్యాన్ని చేరి నన్ను ఆనందింపచేస్తూ ఉంటారు. వారు శాంతి ప్రియులు, వారికి ఇటువంటి యుద్ధాలు కట్టవు అన్నాడు. అప్పుడు దుదుంబి, ఏమిటయ్యా హిమవంతుడా, నీళ్లు నములుతావేం? ఇప్పుడు నేను ఎవరో ఒక వీరుణ్ణి యుద్ధంలో జయించి గాని ఇంటికి వెళ్ళను అని భీష్మించాడు. వాని ఉత్సాహం గమనించిన హిమవంతుడు, ఓయి వీరుడా, వానర చక్రవర్తి అయినటువంటి వాలిని ఎరుగుదువు కదా, అతనికి సాటి అయిన వీరులు ముల్లోకాలలోనూ లేరు. నీవు పోయి అతన్ని పిలిచావంటే నీ సరదా తీరుతుంది అనేసరికి, సరే నాయనా, నీవు యుద్ధం చెయ్యకపోతే పోయావు, మరొకొన్ని చూపించావు, అదే 10,000 అని సంతోషిస్తూ దుందుంబి వాలి ఉండే కిష్కింద చేరుకున్నాడు. దుందుంబి చేరుకునేసరికి అర్ధరాత్రి కావటం చేత వాలి మంచి గాఢ నిద్రలో ఉన్నాడు.
ఉరుముల వంటి అరుపులతో దుందుంబి అల్లరి చెయ్యగా వాలికి మెలకువ వచ్చి, ఓయి దుందుంబి, నీ సంగతి నాకు తెలుసు. అర్ధరాత్రి వేళ వచ్చి ఎందుకిట్లా బొబ్బలు పెడతావు? పో పో. ప్రథమ తప్పిదంగా నిన్ను క్షమించి విడిచిపెట్టుతున్నాను అన్నాడు. దుందుంబి నవ్వుతూ, నీవు నన్ను ప్రథమ తప్పిదంగా విడిచిపెట్టనక్కరలేదు. నిన్ను యుద్ధంలో జయించటానికే ఇప్పుడు నేను వచ్చాను. కనుక నిన్నే నేను విడిచిపెడుతున్నాను. ఇదే నీకు ఆఖరు రాత్రి. ఈ రాత్రి అంతఃపురంలో హాయిగా నిద్రించి రేపటి రోజున నాతో పోరు సల్పటానికి సిద్ధంగా ఉండవలసింది. మళ్ళీ పొద్దున్నే వస్తాను అంటూ గర్జించి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే వచ్చి దుందుంబి మళ్ళీ సింహనాదం చేశాడు. అప్పుడు వాలి దుందుబితో, ఏమిరా, నీకింకా జ్ఞానం కలగలేదా? నాతో యుద్ధానికి నిశ్చయించుకున్నావా? నీతో యుద్ధం చెయ్యటం నా వంటి వానికి చాలా గౌరవం తక్కువ. అయినా నీ పీడ తొలగటం లోకానికి క్షేమకరమనే ఉద్దేశంతో ఒప్పుకుంటున్నాను అని చెబుతూ ఒక్క క్షణంలో యుద్ధానికి సిద్ధమై వచ్చాడు. తక్షణమే ఇద్దరూ కలయబడ్డారు. కానీ దుందుబి చావటానికి వాడు ఉత్సాహపడినంతసేపైనా పట్టలేదు. వాలి జయధ్వానం చేసుకుంటూ దుందుంబి కళేబరాన్ని బలం కొద్దీ కాళ్ళతో ఎగరదన్నాడు. ఆ కళేబరం సరాసరి పోయి మతరంగ మహర్షి ఉండే ఋష్యమూక పర్వతం పైన పడి దుందుంబి ముక్కు నుండి నోటు నుంచి వచ్చే రక్తధారలతో ఆ పర్వతం అంతా తడిసిపోయింది. ఇదంతా దివ్య దృష్టి వలన తెలుసుకున్న మతంగ మహర్షి కోపగించి, ఇటువంటి అపకార్యం చేసిన వాలి ఎప్పటికైనా ఈ పర్వతం మీదకి వచ్చినట్టయితే తల పగిలి చస్తాడని శపించాడు. ఈ సంగతి భటుల వలన విని వాలి వెంటనే మతంగుని వద్దకు వెళ్ళి, మహానుభావ, తెలియక చేశాను, తప్పు క్షమించండి అని బతిమిలాడాడు. కానీ అందుకు ఋషి, ఓరి అబ్బాయి, నిప్పు తెలిసి తాకినా కాలుతుంది, తెలియక తాకినా కాలుతుంది. నా మాటకు తిరుగులేదు, అనుభవించవలసిందే పో అని చెప్పి పంపించి వేశాడు. ఆ శాప భయం వల్ల వాలి తన జీవితంలో మరెన్నడూ ఋష్యముఖానికి పోనేలేదట. ఎంతటి వీరుడు, శూరుడు, ధైర్యశాలి అయినా వాలి వంటివాడు సైతం ఋషి శాపానికి లొంగిపోవలసి వచ్చింది. కథ సమాప్తం. కథ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.